డ్రెస్సెస్ వచ్చి మనకు వచ్చి సైజెస్ కూడా దీంట్లో ఉంటాయి. మీకు క్వాలిటీ కట్ అనేది గ్యారంటీ ఉంటది. ఏ కంపెనీ తోటి కూడా కంపేర్ చేసినా కానీ ఇలాంటి డ్రెస్సెస్, ఇలాంటి టాప్స్ అనేది మీకు అస్సలకే దొరకవు. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. గేర్ కూడా మనకు వచ్చి లాంగ్ ఇచ్చారు దీంట్లో. దీనికి గేర్ చూడండి ఎంత బాగుందో. మనకి నెక్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్, మనకి కింది సైడ్ వచ్చి. మీరు కూడా రీటైలర్సా లేకపోతే హోల్సేలర్సా? రీటైలర్స్ అండ్ హోల్సేలర్స్ అయితే ఈ వీడియో మీకోసమే. సూరత్ వస్తున్నారా? సూరత్ వచ్చినాక ఫ్యాక్టరీకి ఎక్కడికి వెళ్ళాలి, మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్స్ ఎవరు, మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతాయని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోని అస్సలకే కట్ చేయకుండా మొత్తం టోటల్ గా చూస్తే కంపెనీ డీటెయిల్స్ అన్ని దొరుకుతాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవీన. Mansarover Fashion - Factory Outlet లో మీకు స్వాగతం అండి. ఇది వచ్చి సూరత్ లో ఉంది. సూరత్ లో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మన Mansarover Fashion. చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలి. మీరు ఏది అనుకుంటున్నారో అవే కలెక్షన్స్ కావాలి. కట్ విత్ ఇంకోటి వచ్చి కట్ ప్రతి ఒక్క కలెక్షన్స్ క్వాలిటీ తోటి మీకు కావాలంటే Mansarover Fashion ని కంపల్సరీ కాంటాక్ట్ కండి. ఇది వచ్చి మనకి సూరత్ స్టేషన్ నుంచి one metre one kilometre distance లో ఉంటుంది. సారా దర్వాజా దగ్గర ఉంటది. మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు, సూరత్ వచ్చి కూడా విజిట్ చేసుకోవచ్చు. సూరత్ వచ్చి విజిట్ చేస్తే ఇంకా మీకు చాలా మంచిది. మనకి సూరత్లో ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి, మా దగ్గర ఏమేమి ఉంటాయో అవన్నీ చూడొచ్చు. మీకు టచ్ ఫీలింగ్ అనేది కంపల్సరీ దొరుకుతాయి. నేను నవీన ఎప్పుడు వచ్చినా కానీ హోల్సేల్ రేట్ తోటి, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి మేము ముందటికి వస్తాను. ప్రతిరోజు చూసేది శారీసే కదా. ఈ రోజు మీకోసం నేను ఫ్యాన్సీ డ్రెస్సెస్ టాప్స్ తో తోటి మీ ముందటికి వచ్చాను. ఇంకా స్టార్టింగ్ రేట్ గురించి మాట్లాడాలంటే టూ ఫిఫ్టీ రేట్ నుంచి మనకు వచ్చి ఫైవ్ హండ్రెడ్ రేట్ మధ్యలో కలెక్షన్స్ తీసు తీసుకొచ్చాను. ఆలస్యం చేయకుండా ఏవైతే కలెక్షన్స్ ఉంటాయో అవి నేను చూపిస్తాను. ఇంకోటి వచ్చి వీడియోని కంపల్సరీ టోటల్గా చూడండి. అలా అయితేనే మనకి ఇక్కడ కలెక్షన్స్ అన్ని మీకు చూడగలుగుతారు. కంపెనీ డీటెయిల్స్ కూడా మీకు అర్థమవుతాయి. డ్రెస్సెస్ వచ్చి మనకు వచ్చి సైజెస్ కూడా దీంట్లో ఉంటాయి. మీకు క్వాలిటీ కట్ అనేది గ్యారంటీ ఉంటది. మనకి ఇప్పుడు ఏదైతే డ్రెస్సెస్ ఉన్నాయో దాంట్లో మీకు సైజెస్ అనేది మీకు ఎం టూ త్రిపల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. ఈ టాప్ చూడండి ఎంత బాగుందో. సింగిల్ టాప్ అండి. కోట్ సైడ్ టైప్ లో వచ్చి కొంచెం స్టైల్ గా ఇచ్చారు. నెక్ లో వచ్చి మనకి సిరోస్కి వర్క్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఏదైతే కోట్ ఉందో దానికి కూడా మనకి ఇలా జాయింట్ చేశారు. స్టిచ్ అనేది ఇక్కడ ఇచ్చి మనకి ఇలా టై టైప్ లో వచ్చి ఉంది. మనం ఎలా అయితే ఫిట్టింగ్ చేసుకోవాలంటే ఫిట్టింగ్స్ కు కూడా ఇలా కొంచెం యూనిక్ గా వచ్చి ఇలా దోరి లాంటి ఇచ్చారు. ఫుల్ సైజెస్ ఇగో ఈ టైప్ లో ఉంటాయి. దీంట్లో మీకు వచ్చి సెట్ వైజెస్ ఉంటాయి. సెట్ వైజ్ లో వచ్చి four four pieces set, same colour ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ మీకు సైజెస్ ఉంటాయి. ఇవే కాదు, వీటిలలో మోర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ గురించి మాట్లాడాలంటే అసలు మీరు చూడలేరు. ఎక్కడ అసలు ఇలాంటి చూసినా కానీ దొరకవన్న కలెక్షన్స్ ఉంటాయి. ఇదే చూడండి ఎంత బాగుందో, ప్యూర్ క్వాలిటీ అండి. ఇంకా క్వాలిటీ గురించి మాట్లాడాలంటే అసలు మీరు ఏ కంపెనీ తోటి కూడా కంపేర్ చేసినా కానీ ఇలాంటి డ్రెస్సెస్, ఇలాంటి టాప్స్ అనేది మీకు అస్సలకే దొరకవు. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. గేర్ కూడా మనకు వచ్చి టూ పాయింట్ ఫైవ్ అనేది గేర్ ఉంటది. ఇంకా సైజెస్ అనేది ఇంకా చాలా అంటే చాలా sizes. Pure digital and foil print తోటి వచ్చి టచ్ ఫీల్ ఉంది అది. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. మీకు క్వాలిటీ కావాలి, మంచి క్వాలిటీ బుటిక్ కలెక్షన్స్, మీకు సైజెస్ కూడా కావాలంటే మన Mansarovar Fashion ని కంపల్సరీ కాంటాక్ట్ కాండి. ఇది వచ్చి చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వచ్చి నెక్ లో వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి లైట్ మనకి green colour double shade colour లో వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ప్రతి ఒక్క డ్రెస్సెస్ లో మీరు చూడొచ్చు. హ్యాండ్స్ కూడా మనకు వచ్చి లాంగ్ ఇచ్చారు దీంట్లో. దీనికి గేర్ చూడండి ఎంత బాగుందో. మనకి నెక్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్, మనకి కింది సైడ్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ తోటి స్టిచ్ చేసి మంచికి గేర్ ఫుల్ గా ఇచ్చారు. దానికి సిరోస్కి వర్క్ ఇచ్చారు. ఇంకా హైలైట్ లుక్. ప్రతి ఒక్క డ్రెస్సెస్ ఏవైతే చూపిస్తున్నానో different different quality, different different designs తోటి మనకి చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకి కలంకారీలో కూడా మీకు ఇలా లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే మన Mansarovar Fashion లో వచ్చి కంపల్సరీ ఫాలో కండి. ఇది చూడండి ప్యూర్ డిజిటల్ ప్రింట్ అయిన ఇక్కడ చూడండి ఎంత మంచిగా వాళ్ళకు ప్లేట్స్ ఇచ్చారు మనకి. మనకి ఇవి చాలా మంది ఎవరైతే స్టిచ్ చేపించుకుంటారు లేకపోతే రెడీమేడ్ కొన్నారనుకో, ఇది నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి కంపల్సరీ ఉంటాయి. బట్ వచ్చి ఇక్కడ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కే దీంట్లో ఫోర్ ఫోర్ సైజెస్ ఉన్నాయి. లాంగ్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్. ఇంకా ఫ్రాక్లో వచ్చి మనకి ఒక ఓన్లీ కలంకారీ కాదు, డిజిటలే కాదు, కాటనే కాదు, మనకి ఫ్యాన్సీలో కూడా ఉన్న ఫ్యాన్సీలో వచ్చి ఈ టైప్లో మల్టీ సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చి లైట్ కలర్స్. ఇంకా చూడండి ఎంత బాగుందో. డ్రెస్సెస్ కూడా వచ్చి మనకి గేర్ అండ్ కట్ వచ్చి కంపల్సరీ టోటల్ ఉంటాయి. ఈ టైప్ లో వచ్చి మనకి గేర్, దీంట్లో కూడా ఫోర్ ఫోర్ సైజెస్ ఉంటాయి మీకు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలి, మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళైతే కంపల్సరీ కాంటాక్ట్ కాండి. లొకేషన్ ఉంటుంది, మన స్టాఫ్ రిసీవ్ చేసుకుంటారు. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇంత దూరం రాని రాను అనే వాళ్ళైతే ఆన్లైన్ పర్చేసింగ్ సిఓడి ఆప్షన్లో కూడా తీసుకోవచ్చు. ఇగో ఈ డ్రెస్ చూడండి, వైట్ అండ్ గ్రే కలర్లో వచ్చి ఎంత హైలైట్గా ఉందో. ప్యూర్ వచ్చి మనకి ప్యూర్ కాటన్లో ఇచ్చారు. మొత్తం వచ్చి ఫాయిల్ ప్రింట్ ఇది. మనకి దీనికి టచ్ లుక్ ఉంది. మనకి దీంట్లో వచ్చి మనకి హైలైట్ గా కోట్ సెట్ కోట్ కూడా ఇచ్చారు. కోట్ మీద కూడా వచ్చి మనకి సిరోస్కి వర్క్ తోటి హైలైట్, మనకంటే డబల్ కాంట్రాస్ట్ టైప్ లో ఎలా ఉంటుందో ఆ టైప్ లో. ఇంకా ఇవన్నీ కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా five to ten minutes videos లో అయితే షాప్ లో ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ చూపెట్టలేము, అది మీకు కూడా తెలుసు, అది మాకు కూడా తెలుసు. డ్రెస్సెస్ చూడు చూడండి ఎంత బాగుందో. మొత్తం వచ్చి మనకి హైలైట్ సైజెస్ వచ్చి త్రిపుల్ ఎక్స్ఎల్, ట్రిపుల్ ఎక్స్ఎల్, మీకు ఎన్ని కావాలంటే అన్ని సైజెస్, క్వాలిటీస్, కట్ ప్రతి ఒక్కటి మీకు దొరుకుతాయి.
ఓన్లీ ఫ్రాక్సే కాదు, సింగిల్ కుర్తీస్ ఉన్నాయి, టూ పీసెస్, త్రీ పీసెస్, రేంజ్ని బట్టి రేట్ని బట్టి క్వాలిటీ ఉంటాయి. మీకు ఏ రేంజ్ కావాలో, ఏ రేట్ కావాలో ఆ రేట్ కలెక్షన్స్ మీకు పంపుతాము. ఆన్లైన్ పర్చేసింగ్ ఉంది. వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవాలంటే వీడియో కాల్ సెలెక్షన్ కూడా ఉంది మనకి. ఒకవేళ మీరు సూరత్ వచ్చి పర్చేసింగ్ చేసుకుంటా అంటే చాలా మంచిది, సూరత్ వచ్చి పర్చేసింగ్ చేసుకుంటే. బట్ సూరత్ వచ్చిన వాళ్ళు కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ బ్రోకర్స్ అయినా, డిఎల్స్ అయినా, ఎవరైనా సరే, ఆటో వాళ్ళైనా, ముక్కు ముఖం తెలియని వాళ్ళతోటి వెళ్ళి మీ మనీని అనేది వేస్ట్ అసలుకే చేసుకోకండి. అందుకే మేము ప్రతి ఒక్క వీడియోలో మీకు మేము చెప్తాము, ఎక్కడ ఆన్లైన్ పర్చేసింగ్ చేసినా, విజిట్ చేసినా కంపెనీ డీటెయిల్స్ అని కంపల్సరీ తీసుకోండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారో ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను, న్యూ కలెక్షన్స్ తోటి, న్యూ అప్డేట్స్ తోటి. అది కూడా మీ షాప్ని గ్రోత్ చేపించే బాధ్యత మాది, మీ ఒక్కొక్క రూపాయికి బాధ్యత మాది. అంతవరకు నమస్కారం.